Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. మళ్ళీ ఒక చిన్న గ్యాప్ తర్వాత వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తున్నాం. మీకు లాస్ట్ కొన్ని వీడియోస్లో చెప్పాను అనుకుంటా, ఇక్కడ నుంచి మనం ఆర్డినో ప్రాజెక్ట్స్ని కూడా తయారు చేయబోతున్నామని. అందుకే ఈ వీడియోలో ఒక Arduino Uno బోర్డ్ని యూజ్ చేసి సింపుల్గా ఒక ఆబ్స్టికల్ అవాయిడింగ్ కార్ని అయితే తయారు చేసుకోబోతున్నాం. అండ్ నేను దీనిలో L two nine eight N motor డ్రైవర్ని కూడా యూజ్ చేసా. సింపుల్గా ఈ ఆబ్స్టికల్ అవాయిడింగ్ కార్ని ఎలా తయారు చేశానో ఈ వీడియోలో డీటెయిల్గా చూపించా. ఒక్క మాట అయితే చెప్తా అనుకుంటున్నా, దానికన్నా ముందు ఆబ్స్టికల్ అవాయిడింగ్ కార్ని మీరే చూడండి. చూసారా అవుట్పుట్ ఎలా వచ్చిందో? లిటరలీ క్రేజీ అనమాట. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, దీన్ని సింపుల్గా తయారు చేస్తారు. అంత డీటెయిల్గా ఈ వీడియోలో చూపించాను అనమాట. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆల్లో సెట్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి నేను హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా. తప్పకుండా అందరూ లైక్ టార్గెట్ని కంప్లీట్ చేస్తారనుకుంటున్నా. లైక్ టార్గెట్ కంప్లీట్ చేస్తే నెక్స్ట్ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తా, లేకపోతే లేదు. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మీకు కావాల్సిన సైజ్ అకార్డింగ్ ఒక పీవీసీ షీట్ అయితే తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక రెండు బీవో గేర్ మోటార్స్ అయితే తీసుకున్నా. నా డిజైన్లో టూ గేర్ మోటార్స్ అయితే సరిపోతాయి. అండ్ వాటి టైర్స్ని కూడా తీసుకున్నా. దీనిలో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, నేను ఈ టైప్ని యూజ్ చేస్తున్నా. అండ్ ఇప్పుడు ఆ టూ మోటార్స్ని ఆ పీవీసీ షీట్కి రెండు కార్నర్స్లో స్టిక్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాట్ గ్లూ యూజ్ చేసి సింపుల్గా స్టిక్ చేసుకుంటున్నా, మీకు వీడియోలో డీటెయిల్గా ఉంటుంది. అండ్ ఇది ఒక వన్ ఇంచ్ ప్లాస్టిక్ వీల్ అనమాట. దీన్ని మనం ఫ్రంట్ లో సెట్ చేసుకోవాలి. ఆ బ్యాక్ సైడ్ వీల్స్ హైట్ తో మ్యాచ్ చేయడానికి మధ్యలో ఒక పీవీసీ షీట్ ప్లేస్ చేసుకున్నా. సింపుల్ గా సూపర్ గ్లూ తో స్టిక్ చేసుకున్నా. ఇప్పుడు ఆ త్రీ వీల్స్ హైట్ చూడొచ్చు, ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అయ్యింది. అండ్ ఈ టూ గేర్ మోటార్స్ కి వైర్స్ ని అయితే సోల్డరింగ్ చేసా. సింపుల్ గా పీవీసీ షీట్ కి హోల్ వేసి ఆ వైర్స్ ని బయటికి తీసా. అండ్ ఇప్పుడు ఒక L two nine eight N motor driver అయితే తీసుకున్నా. దీన్ని యూజ్ చేసే మనం ఆ రెండు గేర్ మోటార్స్ ని అయితే కంట్రోల్ చేయబోతున్నాం. దీన్ని సింపుల్ గా డబుల్ టేప్ యూజ్ చేసి స్టిక్ చేసుకుంటున్నా. ఈ మోటార్ డ్రైవర్ లో మనకి టూ మోటార్ అవుట్పుట్స్ అయితే ఉన్నాయి. ఒక సైడ్ ఒక మోటార్ ని కనెక్ట్ చేయండి, ఇంకో సైడ్ ఇంకో మోటార్ ని అయితే కనెక్ట్ చేసేయండి. సింపుల్ గా స్క్రూ ని రైట్ చేయండి, సెట్. అండ్ ఇంకొక పీవీసీ షీట్ తీసుకొని దీన్ని ఆ ఫ్రంట్ లో ఈ విధంగా స్టిక్ చేసుకుంటా. అండ్ ఇది వచ్చేసి ఒక eighteen six fifty series battery holder అనమాట. దీనికి నేను ముందుగానే స్విచ్ ని కనెక్ట్ చేసా. అండ్ ఇక్కడ త్రీ టెర్మినల్స్ ని గమనించారా? దీనిలో first the twelve volt, second the ground, third the five volt అనమాట. బ్యాటరీ హోల్డర్ లో నెగిటివ్ ని గ్రౌండ్ కి అండ్ అలానే పాజిటివ్ ని ట్వెల్వ్ వోల్ట్ కి కనెక్ట్ చేసేయండి సింపుల్ గా. ఆ బ్యాటరీ హోల్డర్ ని కూడా సింపుల్ గా డబల్ టేప్ యూస్ చేసి ఆ పీవీసీ షీట్ కి అయితే స్టిక్ చేసుకుంటున్నా. సర్వో మోటార్ లో అండ్ అలానే అల్ట్రాసోనిక్ సెన్సర్ లో ఇంకొక టూ ఎక్స్ట్రా వైర్స్ ని తీసుకొని దానిలో పాజిటివ్ ని ఫైవ్ వోల్ట్ కి నెగిటివ్ ని గ్రౌండ్ కి అయితే కనెక్ట్ చేసుకుంటున్నా. అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ ఒక Arduino Uno board అయితే తీసుకున్నా. ఆ టూ ఎక్స్ట్రా వైర్ లో పాజిటివ్ ని ఫైవ్ వోల్ట్ కి అయితే కనెక్ట్ చేయండి అండ్ నెగిటివ్ ని గ్రౌండ్ కి అయితే కనెక్ట్ చేయండి. సింపుల్ గా మోటార్ డ్రైవర్ కి సిక్స్ జంపర్ వైర్స్ ని అయితే కనెక్ట్ చేసా. మోటార్ డ్రైవర్ లో ఏ ఏ పిన్ ని ఈ ఆర్డినోలో ఎక్కడ కనెక్ట్ చేస్తున్నానో మీకు సింపుల్ గా మన డిస్ప్లేకి రైట్ సైడ్ ఒక ఇమేజ్ అయితే కనిపిస్తుంటది.
ఆ ఇమేజ్ని సింపుల్గా ఫాలో అయిపోండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది. అండ్ ఇది ఒక అల్ట్రాసోనిక్ సెన్సర్. దీనిలో మనకి ఫోర్ టెర్మినల్స్ ఉంటాయి, విసిసి, ట్రిగ్, ఎకో, గ్రౌండ్ అని. అండ్ ఇది ఒక నైన్ గ్రామ్ సర్వో మోటార్. దీనిలో మనకి త్రీ టెర్మినల్స్ ఉంటాయి. ఫస్ట్ ఇది సిగ్నల్, సెకండ్ the VCC, third the ground. ఇప్పుడు అల్ట్రాసోనిక్ సెన్సర్ లో ఎకోని పిన్ నెంబర్ ట్వెల్వ్ కి అయితే కనెక్ట్ చేయండి. అండ్ ట్రిగ్ ని పిన్ నెంబర్ లెవెన్ కి కనెక్ట్ చేయండి. సర్వో మోటార్ లో సిగ్నల్ పిన్ ని పిన్ నెంబర్ త్రీ కి అయితే కనెక్ట్ చేయండి. అట్ లాస్ట్ కి ఆ సర్వో మోటార్ కి ఇటువంటి గేర్ ని సెట్ చేసి దానిపై అల్ట్రాసోనిక్ సెన్సర్ ని ఈ విధంగా స్టిక్ చేసుకోండి. ఇప్పుడు కోడ్ ఎలా అప్లోడ్ చేయాలో తెలుసుకుందాం. సింపుల్గా మీ మొబైల్ ఫోన్ ఓపెన్ చేసి ఆర్డినో డ్రాయిడ్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ యాప్ వచ్చేసి ఆండ్రాయిడ్ టెన్ కన్నా తక్కువ డివైస్లోనే వర్క్ అవుద్ది. ఆండ్రాయిడ్ లెవెన్ తర్వాత ఏ డివైస్లో ఈ యాప్ అనేది వర్క్ అవ్వట్లేదు అనమాట. ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని మీరు మీ మొబైల్ని యూజ్ చేసి దీనిలో కోడ్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఆర్డినో డ్రాయిడ్ అనే యాప్ని ఓపెన్ చేసుకొని మీకు సైడ్కి ఒక త్రీ డాట్స్ అయితే కనిపిస్తాయి. ఆ డాట్స్ పై క్లిక్ చేసి అండ్ సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు అక్కడ మీ ఆర్డినో బోర్డ్ టైప్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. మనం ఇక్కడ ఆర్డినో you know బోర్డ్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ you know అని అయితే సెలెక్ట్ చేసుకున్నా. అండ్ నెక్స్ట్ అక్కడ మీకు కింద డిస్క్రిప్షన్లో కోడ్ లింక్ ఇచ్చుంటా. ఆ కోడ్ని సింపుల్గా కాపీ చేసుకొని ఇక్కడ మన ఆర్డినో డ్రాయిడ్ అనే యాప్లో పేస్ట్ చేసుకొని అండ్ దాని తర్వాత సింపుల్గా కంపైల్ చేసుకొని అప్లోడ్ చేసుకోండి. సింపుల్గా మనకి కోడ్ అనేది అప్లోడ్ అయిపోద్ది అనమాట. మన కార్ అయితే వర్క్ అవ్వడం స్టార్ట్ అవుద్ది. అండ్ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇచ్చా కదా, అందరూ తప్పకుండా లైక్ టార్గెట్ని కంప్లీట్ చేస్తారనుకుంటున్నా. పులుసు కారిపోతుంది. అండ్ ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ సండే, అది నెక్స్ట్ సండే కాదు, మీరు లైక్స్ని ఎప్పుడు కంప్లీట్ చేస్తారో అప్పుడు మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు stay tuned to Tech Experiment in Telugu. Bye friends.